అందరికీ నమస్కారం అండి. ఈ కథ రాసిన వారు శ్రీమతి నంద్యాల సుధామణి గారు. కథ పేరు వారాధి రాముడు. నాకెంతో అత్యంత ఇష్టమైన కథ. ఈ వారాధి రాముడు కథ రామకథా సుధా కథల సంకలనంలో ప్రచురింపబడింది. ఇది మొదటి భాగం అన్నమాట. అనగనగా ఓ మారుమూల ఊరు. ఆ ఊరి పేరేదైతేనే పేరుతో మనకు పని లేదు. అది రాయలసీమలోని ఓ పేద పల్లెటూరు. అట్లా అని అంత పచ్చి పల్లెటూరు కాదు, మరీ పెద్ద ఊరు కాదు, ఒక పెద్ద పల్లెటూరు. నాగరికతకు బహుదూరంగా, ప్రధాన రహదారికి కూడా దూరంగా, ఎక్కడో ఒక మూల దాక్కున్నట్టుగా వ్యావహారికంలో కుందూ నదిగా మారిన కుముద్వతీ నది ఒడ్డున ఉంటుంది. ఆ నదే ఆ ఊరికి జీవనాడి. నది మరీ పెద్దదేమీ కాదు, కానీ ఎండాకాలంలో ఏదో కొద్ది రోజులు తప్ప మిగతా రోజుల్లో సమృద్ధిగా నీటితో కళకళలాడుతుంటుంది. ఆ నది పారినంత దూరము ఇరుప్రక్కల ఉన్న గ్రామాల గొంతు తడుపుతూ ఆ నిరుపేద ఊళ్లకు ఊరటనిస్తుంది. పల్లపు గ్రామాలు కొన్నింటిలో ఆ ఏటి నీటితో పంటలు కూడా పండిస్తుంటారు. ఆ ప్రాంతంలో వర్షపాతం చాలా తక్కువ. అక్కడి రైతుల చూపులు ఎప్పుడూ ఆకాశంలో మేఘాల కోసం వెదుకుతూ ఉంటాయి. ఈ కథాకాలం 100 ఏళ్ల వెనకటిది. ఆ ఊళ్ళో అదృష్టం కొద్దీ సాధారణ రాయలసీమ గ్రామాలలో ఉండే కక్షలు కార్పణ్యాలు లేవు. రెండు సంపన్న కాపు కుటుంబాల మధ్య పోటాపోటీ ఉన్నా అది కక్షలు పెంచుకొని పార్టీలు పెట్టుకునే స్థాయికి రాలేదు. అప్పటికే కొద్ది కొద్దిగా ఆధునిక పోకడలు చుట్టుపక్కల టౌన్లలో కనిపిస్తున్నప్పటికీ ఆ ఊరిలోకి కాఫీ తప్ప ఎలాంటి ఆధునికత ప్రవేశించలేదు. ఊళ్ళో ఆయుర్వేదం తెలిసిన జంగం సోమన మాత్రమే ఒక్కగానొక్క వైద్యుడు. అతడు చిన్నతనంలో ఇంట్లో చెప్పకుండా శ్రీశైలం పోయి అక్కడ ఎవరో సిద్ధుడి దగ్గర ఆయుర్వేదం నేర్చుకున్నాడట. ఊరివాళ్ల ప్రాణాలన్నీ సోమన్న చేతిలోనే ఉంటాయి. అందుకే అతన్ని ఆ ఊరి వాళ్ళు శ్రీ మహావిష్ణువులాగా చూసుకుంటుంటారు, గౌరవిస్తుంటారు. ఆ ఊళ్ళో ఒక శివాలయం, ఒక ఆంజనేయ స్వామి దేవాలయం, కోమట్ల బజార్లో ఈ మధ్యే నిర్మించిన అమ్మవారి శాలగా పిలువబడే కన్యకా పరమేశ్వరి ఆలయం ఉన్నాయి. అవే ప్రధాన కూడళ్ళు ఆ ఊరికి. అంతేగాక ఆంజనేయుని గుడి ముందున్న పెద్ద గంగిరావి చెట్టు, దాని చుట్టూ కట్టిన పెద్ద అరుగు, అదే ఆ ఊళ్ళోని వాళ్లకు రచ్చబండ. రాజకీయాలు, మంచి చెడ్డలు అన్నీ అక్కడే చర్చకొస్తాయి. ఆ పక్కనే ఉన్న వీరభద్రుని దేవాలయ ప్రాంగణం అక్కడి వ్యాపార కేంద్రం. ఆ ఊళ్ళోని ఇళ్ళన్నీ అంటుడు మిద్దెలు. అంటే ఈ వీధి మొదట్లో ఒక ఇంటిపైకి ఎక్కితే సందు చివరి దాకా ఇంటి దాకా మిద్దెలపైన నడుచుకుంటూ పోవచ్చు. అలా ఎందుకు ఆ ప్రాంతాల్లో ఇళ్ళు అట్లా దగ్గర దగ్గరగా, వీధులు ఇరుకుగా కట్టుకునేవారంటే, పూర్వం ఆ ప్రాంతంలో దివిటీ దొంగలు అనే దోపిడి మూకలు ఊళ్లపై దాడులు చేసేవారట. వారు ఒక దిక్కు నుంచి వస్తే ఇంకో దిక్కు నుంచి తప్పించుకోవడానికి వీలుగా అట్లా కట్టుకునేవారట. తర్వాత ఆ ఊళ్ళ మీద నుంచి పోయే సైన్యదళాలు కూడా ఊళ్ళ మీద దాడి చేసేవట. అందుకే అక్కడి నిర్మాణాలు అలా ఉండేవన్నమాట. ఆ ఊళ్ళన్నీ ఇళ్ళన్నీ రాతితో కట్టినవే. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఊళ్ళలో రాతి గనులున్నాయి. వాటిలో పలకలు పలకలుగా రాతి బండలు బయటికి తీస్తారు. వాటిని ఇటుకల కంటే పెద్ద సైజులో కోసి మట్టి సున్నం కలిపిన అసులు వాటి మధ్య నింపి గోడలు కడతారు. పలుచని బండలను చప్పటగా ఫ్లోరింగ్గా పరుస్తారు. గోడల మీద దూలాలు దంతెలు పరిచి వాటిపై కట్టుకునే వారికి ఆర్థిక స్థితిగతులను బట్టి వెదురు తడికలో బండలో పరుస్తారు. ఆ పైన దానిపై మట్టి పోస్తారు. ఇంటి పైకప్పు పైన ప్రతి గదికి ఒక కిటికీ వంటి దాన్ని అమరుస్తారు. దానిని గవాక్షం లేక గవాక్షి అంటారు. ఆ గవాక్షాలే ఇంట్లో గాలి వెలుతురుకు ఆధారం. ఇళ్ళు పక్కపక్కనే ఉండటంతో కిటికీలు పెట్టుకునే వీలుండదు. ఆ ఊళ్ళోని శ్రీమంతుల ఇళ్ల పైకప్పులు గారతో తయారు చేసినవి కూడా ఉన్నాయి. సున్నం, బెల్లం, ఇసుక మరికొన్ని పదార్థాలు కలిపి ఒక ప్రత్యేకమైన పద్ధతిలో తయారు చేస్తారు. ఇది కొంచెం సిమెంట్ లాగా ఉంటుంది. పైకప్పు పైన పడిన వాన నీళ్లు కిందికి పారడానికి తూములు పెడతారు. వాటిని దోనెవారాలు అంటారు. నీళ్ల విషయానికొస్తే మామూలు వాడుకకైతే ఊరిలో 5-6 ఉప్పు నీటి బావులున్నాయి. మంచినీళ్లకు మాత్రం ఊరికి ఉత్తరాన మైలు దూరంలో ఉన్న కుందూ నది దగ్గరికి పోయి చెలిమెలలో నీరు తోడుకోవలసిందే. లేదంటే ఊరికి మరోవైపున మైలున్నర దూరంలో ఉన్న 7 కపిలల బావి అనే పెద్ద మంచినీళ్ల బావి దగ్గరికి పోవాల్సిందే. అక్కడికి ఎక్కువగా పీపా బండ్ల వాళ్ళు పోతుంటారు. ఆ బావి దగ్గరికి పోవాలంటే ఊరి బజార్లో నుంచి పోవాల్సి వస్తుందని దూరమని చాలామంది ఆడవాళ్ళు నది దగ్గరికే పోతుంటారు. నది నీళ్లు మహారుచి, ఆరోగ్యం కూడా. ఊళ్ళో శ్రీమంతులు, వ్యాపారస్తులు కొందరు సొంతంగా పీపా బండ్లు పెట్టుకున్నారు. మనుషులను పెట్టుకుని నీళ్లు తెప్పించుకుంటారు. మరికొందరు నీళ్ల బ్రాహ్మల చేత తెప్పించుకుంటారు. ఇంకా కొందరు పీపా బండ్ల వాళ్ల దగ్గర నీళ్లు కొనుక్కుంటారు. ఇలా పేదవారికి జల విక్రయం ఒక జీవనోపాధిగా మారింది. వానాకాలం వస్తే నీళ్లకు మరీ గండం. చుక్క నీరు పడితే చాలు రేగడి నేలలు కావడంతో బురద బురదగా తయారవుతాయి దారులు. బండి దొర్లక నానా తిప్పలు పడాల. అందుకే ఇంటి ఆవరణలో ఉండే దోనెవారాల కింద పెద్ద పెద్ద ఔత్కానాలు అంటే తొట్లు కట్టించుకొని నీటిని నిలువ చేసుకుంటారు.
గంగాళాలు బిందెలు నింపుతారు. తొట్లలో ఉప్పు నీటి బావి నీరు ఓ బిందెడు పోస్తే నీళ్లు తేటపడి వాడుకకు పనికొస్తాయి. బిందెల్లోని నీళ్లలో చిల్లగింజ అరగదీసి కలపడమో పటిక పొడి కలపడమో చేస్తారు. దాంతో నీళ్లు తేటపడతాయి, తాగడానికి పనికొస్తాయి. వాన పడేటప్పుడే బట్టలు ఉతుక్కోవడం వంటి పనులు చేసేసుకుంటారు. ఆ ఊళ్ళలో రెండే ఋతువులు, మండిపోయే ఎండాకాలం, మరీ అంత ఎండ ఉండని కాలం, అంతే. ఆ ఊళ్ళో పగళ్ళు ఊరి వారందరికీ కాయకష్టంతో గడుస్తాయి. రైతులు, రైతు పడతులు అందరూ పొలాలకెళ్లేవాళ్లే. తక్కిన వృత్తుల వారంతా ఎవరి పనులలో వారు క్షణం తీరిక లేకుండా ఉంటారు. సాయంత్రం ఇళ్లకు వచ్చి స్నానాలు చేసి పశువులకు స్నానాలు చేయించి మేపులు వేసి బావి నీళ్లు తెచ్చుకోవడం, పశువులకు తాగించడం వంటి పనులు మగవాళ్లు చేస్తారు. పశువుల దగ్గర పాలు పిండుకొని రోజూ వర్తనగా తమ దగ్గర పాలు పోయించుకునే వారి ఇళ్లకు పాలు పోసి వస్తారు ఆడవాళ్ళు. రాత్రికి మరుసటి రోజు పొద్దున్నకు సర్ది కట్టుకోవడానికి జొన్న రొట్టెలు, పప్పు కూర చేసి అందరికీ భోజనాలు పెట్టి అప్పుడు రామా అని దోమతెర కట్టిన కుక్కి నులక మంచాలపైన నడుం వాలుస్తారు ఆ ఊరి శ్రామిక స్త్రీలు. రాత్రులు ఆ ఊళ్ళో చాలా ప్రశాంతంగా గడుస్తాయి. పత్తి చేలల్లో పగిలిన పత్తికాయలలాగా, ధనియాల పొలంలో నిండుగా పూసిన తెల్లని అందమైన పూలలాగా ఆకాశం నిండా పరుచుకున్న నక్షత్రాలు ఆ ఊరిలోకి తొంగి తొంగి చూస్తుంటాయి. వీరభద్రుని ఆలయం ముందున్న గంగరావి చెట్టు గాలికి గలగలలాడుతూ ఒకంత భయపెడుతూ ఉంటుంది. గుళ్ళ ధ్వజస్తంభాలకు కట్టిన గంటలు గాలికి కదులుతూ గలగలమంటూ నిశ్శబ్దాన్ని భంగం చేస్తుంటాయి. రాత్రంతా నిద్రాదేవి తన మంత్రదండం పట్టుకుని వీధులన్నీ పహారా కాస్తుంటుంది. వీధి కుక్కలు మాత్రం తమ అరుపులతో ఆమె పనిలో కొంచెం అడ్డంకులు కలిగిస్తుంటాయి. పగలంతా అలసి సొలసిన శ్రామికులు మాత్రం మైమరచి నిద్రిస్తూనే ఉంటారు. తొలికోడి కూతకు అంటే 3 గంటలకు రైతులంతా నిద్రలేస్తారు. పశువులకు మేపు వేసి తిరిగి మంచాలపై అరుగులపై బద్ధకంగా నడుం వాలుస్తారు. ఒక్క అరగంట పడుకుందాంలే అని కాస్త మగత నిద్ర పట్టి పట్టంగానే ఆ చీకట్లను నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ శ్రావ్యమైన ఎన్నో ఏళ్లుగా అలవాటైన పాట ఒకటి వినవస్తుంది. వయసు వల్ల గొంతు బొంగురుగా చిన్న వణుకుతో ఉన్న ఆ స్వరం వినసొంపుగానే ఉంటుంది. మేలుకొనవే అహోబిల నారసింహ, మేలుకొనవే తిరుపతి వెంకటేశ, మేలుకొనవే యాగంటి ఈశ్వరా, మేలుకొనవే మహానందీశ్వరా, మేలుకొనవే శ్రీశైల మల్లేశ, మేలుకొనవే కొత్తూరు సుబ్బరాయ, మేలుకొనవే వెల్లాల ఆంజనేయ, మేలుకొనవే భద్రాద్రి రామా, మేలుకొనవే కనకదుర్గా. ఇట్లా భారతదేశంలోని క్షేత్రాలన్నింటిలోని దేవతలందరినీ నిద్రలేపుతుందా స్వరం. ఇంతకీ ఆ స్వరం ఎవరి తాలూకు అనుకుంటున్నారా? హా, చెబుతానుండండి. ఆ స్వరం సొంతదారు ఎవరంటే ఆ ఊరి ప్రధాన పురోహితుడు పరమేశ్వర శర్మగారి తల్లి అలివేలమ్మ. ఆ ఇంటి ముందున్న రెండు వాకిళ్ళు 3 అరుగులలో ఒకంత ఎడంగా ఉన్న చిన్న అరుగు ఆవిడ కార్యస్థానం. ఏ కాలమైనా పగలైనా రాత్రైనా ఆమె అక్కడే ఉంటుంది. అరుగుకు రెండు వైపులా తడికలు కట్టి ఆమెకు కాస్త మరుగు ఏర్పరిచాడు ఆమె కొడుకు పరమేశ్వరయ్య. ఆ తొలిజాము వేళ రకరకాల పాటలు పాడుకుంటూ ఒక్కాకు దంచుకుంటుంది అలివేలమ్మ. చిన్న ఇత్తడి రోలు, రోకలి, రోట్లోని ఆకు ఒక్క, ఆ రోకటి పోటు, రోలును రోకలిని అనుసంధిస్తూ ఉన్న ఇత్తడి గొలుసు చేసే సవ్వడి ఆమె జానపద బాణీలో పాడే పాటలకు పక్కవాద్యాలుగా పనిచేస్తాయి. ఆ నిశ్శబ్ద వాతావరణంలో ఉచ్చస్వరంలో పాడే ఆమె పాట, ఆ రోకటి చప్పుడు 2-3 వీధుల వరకు వ్యాపించి అందరినీ నిద్రలేపుతుంది. తెల్లవారిపోతోంది, అలివేలమ్మ పాట అందుకుంది, అమ్మ నాయనోయ్ లేయండ్రోయ్ అని ఒకరికొకరు నిద్ర మేల్కొల్పుతారు. ఆ ఊళ్ళో ఆ విధంగా మలికోడి చేసే పని అలివేలమ్మ చేస్తుంది. ఆమె తెల్లని రంగుతో పొట్టిగా ఉంటుంది. ఆమె భర్త గతించి ఎన్నో ఏళ్లైంది. ఎర్రని చీరను తలపై నుంచి కప్పుకొని ఉంటుంది. నుదుట విభూతి పట్టెలు పెట్టుకుంటుంది. ఆమె వయసు 85 పైమాటే.
అయినా చీమ చిటుక్కుమన్నా వినిపిస్తుంది. సూదిలో దారం కూడా ఎక్కించగలదు. ఒక్క క్షణం తీరికగా ఉండదు. ఇంటికి వచ్చి పోయే వాళ్లను మాట్లాడించడం, ఒత్తులు చేయడం, ముని మనవలను మనవరాళ్లను ఉయ్యాలు ఊపడం, పెద్ద పిల్లలకు కథలు పద్యాలు చెప్పడం, వాళ్లకు అన్నాలు కలిపి ముద్దలు చేతిలో పెట్టడం, నిద్రపుచ్చడం వంటి 1.25 లక్ష పనులు చేస్తుంది. ఆమె పాడే లాలిపాటలకు వాళ్ళింటి పిల్లలే కాదు, చుట్టుపక్కల పిల్లలు కూడా నిద్రపోతారు. అంత శ్రావ్యంగా ఉంటాయి ఆ పాటలు. అంతేనా, ఆమెకు తేలు మంత్రం, ఇరుకు మంత్రం, దిష్టి మంత్రం వంటి అనేక మంత్రాలు వచ్చు. ఎవరికైనా కామర్లు వచ్చినా, వరుస జ్వరాలు అంటే మలేరియా వచ్చినా ఆమె నాటుమందు తయారు చేసిస్తుంది. ఆ విధంగా ఆమె వద్దకు నిత్యం ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. అంతేనా, చంటి పిల్లలు పాలు తాగకపోతే చక్కెర విభూతి మంత్రించిస్తుంది. పెద్ద పిల్లలకైతే ఉప్పు మంత్రించిస్తుంది. పిల్లలు పీడకలలతో బెదురుకొని నిద్రపోకపోతే దానికి ఓ మంత్రం ఉంది ఆమె దగ్గర. అన్నింటికీ మూలమంత్రమైన నరసింహ మంత్రం నిరంతరం ఆమె నోటిలో మెదులుతూనే ఉంటుంది. ఇట్లా ఊళ్ళోని ఆడవాళ్ళంతా ఆమె దగ్గరకు వరుస కడుతూనే ఉంటారు. చల్లని మాట, చక్కని పాట ఆమెది. అప్పుడప్పుడే వేగుచుక్క పొడుస్తున్న వేళలో అందరూ లేచి పనులకు ఉంగుతారు. మగవాళ్ళు పశువుల కొట్టాల్లోని పశువులను వీధి వాకిట్లో కట్టేసి పశువుల శాలలను శుభ్రం చేసుకోవడం, ఉప్పు నీళ్ల బావికి పోయి నీళ్లు తీసుకురావడం, సేద్యానికి పనిముట్లు సిద్ధం చేసుకోవడం వంటి పనులు చేస్తారు. ఆడవాళ్లు ఇళ్ళు వాకిళ్ళు ఊడ్చుకోవడం, కళ్ళాపి చల్లుకోవడం, ఇల్లు అలికి ముగ్గు పెట్టుకోవడం, ఆవులు బర్రెగొడ్ల దగ్గర పాలు పిండుకోవడం, ఆ పాలను తాము వర్తనగా పోసే గిన్నెలో పోసి రావడం వంటి పనుల్లో మునిగిపోతారు. సుర్రు సుర్రుమని పాలు పిండుకునే చప్పుళ్ళు, పొలానికి పోవడానికి సిద్ధమవుతున్న ఎద్దుల మెడలలోని గంటల చప్పుడు, వెన్న చిలుకుతున్న చిర్ర చిర్రమనే సవ్వళ్ళు, చెట్ల మీద కువకువలాడుతున్న పక్షుల కిలకిలా రావాలు ఆ ప్రభాత సమయంలో ఇంకా 2-3 దేశాల అవతల ఉన్న సూర్యునికి ఆహ్వాన గీతాల్లా ఉన్నాయి. మేలుకొలుపులైపోయి నామరామాయణం అందుకుంది అలివేలమ్మ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ అంటూ, లే అన్నపూర్ణ, విన్నావా? అమ్మ లేచి పాట కూడా మొదలుపెట్టింది, లేచి పనులు కాని అని భార్యను లేపినాడు పరమేశ్వరయ్య. అయ్యో, ఇంత మొద్దు నిద్ర పట్టిందేందో, ఎన్నడూ లేనిది ఇవాళ అంటూ ఉలిక్కిపడి లేచింది అన్నపూర్ణమ్మ. నువ్వు భ్రమరి మీద చింతతో రాత్రంతా సరిగా నిద్రపోలేదు కదా, మరి త్వరగా మెలకువ ఎట్లా వస్తుందనుకున్నావు? ఊరడించాడు పరమేశ్వరయ్య.
లేచి మంగళసూత్రాలు కళ్ళకద్దుకొని చీర సర్దుకొని భర్త పాదాలకు దండం పెట్టింది. తరువాత అత్తగారి దగ్గరికి పోయి నమస్కరించింది అన్నపూర్ణమ్మ. వరిపొట్టును కాల్చి ఆ బూడిదలో పచ్చకర్పూరం, ఉప్పు కలిపి పండ్ల పొడిని తయారు చేస్తాడు పరమేశ్వరయ్య. ఆ పొడితో దంతధావనం చేసుకుని అత్తగారికి చేయించి ఆమెకు కాలకృత్యాలు తీర్పించింది. ఇంతలో వేడి నీళ్ల హండా కింద మంట రాజేసి తల్లి స్నానానికి సిద్ధం చేసినాడు పరమేశ్వరయ్య. అలివేలమ్మకు స్నానం చేయించి ఆమె కూర్చునే అరుగు శుభ్రం చేసి చాప వేసింది అన్నపూర్ణమ్మ. తడిక మీద ముందు రోజు ఆరేసిన మడిచీరను చుట్టుకొని స్తోత్రాలు అష్టోత్తరాలు మొదలుపెట్టింది అలివేలమ్మ. ఇంతలో కోడళ్ళిద్దరూ లేచి ఇల్లు వాకిళ్ళు కసు ఊడ్చడం ప్రారంభించినారు. భార్యాభర్తలిద్దరూ పశువుల శాలలోకి పోయి 2 ఆవుల దగ్గర, 2 బర్రెగొడ్ల దగ్గర పాలు పిండుకున్నారు. మరో బర్రెపాలు పెద్ద కొడుకు పిండుకున్నాడు. దాలిపై పెద్ద కుండలో పాలు కాచడానికి పెట్టింది అన్నపూర్ణమ్మ. 2 కుంపట్లు వెలిగించి ఒకదానిపైన ఆవు పాలు, మరో కుంపటిపైన బర్రెపాలు కొన్ని కాచింది. వేడి నీళ్లు పెట్టి డికాక్షన్ వేసింది. పాల కోసం ఏడుస్తున్న చిన్న మనవడిని ఎత్తుకుని పాలు చల్లార్చి తాగించింది. ఇంతలో పరమేశ్వరయ్య దగ్గర వేదం మంత్రభాగం నేర్చుకోవడానికి పక్క ఊరు నుంచి వచ్చి వాళ్ళింట్లోనే ఉండే విద్యార్థులిద్దరూ మిద్దెపైనున్న గది నుంచి దిగివచ్చారు. అందరికీ కాఫీ కలిపి పెద్ద పెద్ద ఇత్తడి లోటాలలో ఇచ్చింది. అలివేలమ్మకు పంపింది కోడలితో. ఆ కాఫీ పరిమళం ఇల్లంతా చుట్టుకుంది. అప్పటికే ఆ ఊళ్ళలో కాఫీ అలవాటు వేళ్ళూనుకుంది. మొదట్లో అలివేలమ్మ వ్యతిరేకించింది గాని కొడుకు కోడలికి కాఫీపై ఉన్న ప్రేమకు తాను తలవంచింది. మొదట్లో మా తాతగారు గవర్నేరు కాదు, మా నాయన కలకటేరు కాదు, నేను కాఫీ నీళ్లు తాగడానికి అని నిరసించేది. పోను పోను అందులోని సౌకర్యము రుచి గమనించి కాఫీ మడికి పనికి వస్తుందిలే అని సమర్థింపు మొదలుపెట్టింది. ఆ కాలంలో కాఫీ పొడి దొరికేది కాదు ఆ ఊళ్ళలో. నంద్యాలకు కర్నూలుకు పోయినప్పుడు 1-2 బస్తాల కాఫీ గింజలు కొని తెస్తాడు పరమేశ్వరయ్య. వాటిని ఏ రోజుకు ఆ రోజు వేయించుకోవడం, చేతి మిషన్తో పొడి చేసుకోవడం పెద్ద పని. అయినా కాఫీ మీద ప్రేమతో ఈ కష్టాన్నంతా సహిస్తుంది అన్నపూర్ణమ్మ. అందరూ వేడివేడి ఆ కాఫీని ఊదుకుంటూ పరవశంగా తాగారు. కోడళ్లకు చెప్పవలసిన పనులన్నీ అప్పజెప్పి బిందెలు అందుకుంది అన్నపూర్ణమ్మ. ఒక బిందెపైన చిన్న నిమ్మకాయంత పసుపు ముద్ద పెట్టుకుంది. ఒక విస్తరాకు చింపులో పట్టెడు సున్నిపిండి వేసుకుని కొంగున ముడేసుకుంది. భర్తకు ఒక పెద్ద బిందె, ఒక చిన్న బిందె అందించింది. విద్యార్థులకు చెరొక పెద్ద బిందె అందించింది. తానకు బిందె తీసుకుంది. ఒక ఇత్తడి బకెట్ నిండా మాసిన బట్టలు పెట్టుకుంది. అందరూ ఏటివైపు బయలుదేరారు.
పెద్ద కొడుకు లక్ష్మీపతి పశువుల సాలలో నుంచి చిన్న ఎద్దుని తెచ్చి పీపా బండికి కట్టి వాడుక నీళ్లు తీసుకురావడం కోసం ఏటివైపు బండిని తోలుకుంటూ పోయినాడు. అప్పటికి తెల్లవారుజామున 5 అవుతున్నది. పరమేశ్వరయ్య విద్యార్థులిద్దరితో పోతన భాగవతంలోని పద్యాలు వల్లవేసుకుంటూ ముందు నడుస్తున్నాడు. ఎదురుపడిన వాళ్ళందరూ ఆయనకు నమస్కరించి పక్కకు తప్పుకుంటున్నారు. మంచాల మీద కూర్చున్న వాళ్ళు దిగ్గున లేచి ఆయనకు నమస్కరిస్తూ గౌరవాన్ని ప్రదర్శిస్తున్నారు. కళ్ళాపి చల్లే ఆడవాళ్లు వాళ్ల పని ఆపి పక్కకు తొలగి వినయపూర్వకంగా తల వంచుకొని నిలుచుంటున్నారు. పరమేశ్వరయ్య చెయ్యెత్తు మనిషి, ఎర్రటి మైఛాయతో, గోష్పాదమంత పిలకతో, నుదుట త్రిపుండ్రాలతో, మధ్య మూడో కన్నులా మెరుస్తున్న కుంకుమ తిలకంతో నడుస్తున్న సదాచారంలా, మనిషి రూపంలోకి మారిన వేదమంత్రంలా, శుభమేదో నడిచి వస్తున్నట్టుగా సదా చిరునవ్వుతో ఉంటాడు. నిరంతరం ఏదో ఒక పని చెయ్యవలసిందే. చుట్టూ 10 ఊళ్ల పౌరోహిత్యం ఆయనది. భూవసతి కూడా సమృద్ధిగా ఉండడంతో ఎవరినీ యాచించడు ఆయన. నిరుపేదలైనా శ్రీమంతులైనా ఆయన వాళ్ల పనిని తృప్తిగా చేసి పెడతాడు. ఎక్కడా మంత్రలోపం కానీ క్రియాలోపం కానీ చెయ్యడు. ఎవరెంత సంభావన ఇస్తే శివార్పణమని తీసుకుంటాడు. పేదవారికి తానే సహాయం చేస్తాడు. ఆయన ముహూర్తం పెట్టకుండా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆ ప్రాంతంలో అరుదు. ఆ ఊళ్ళలో ఆయన చెయ్యి పడకుండా ఒక్క కార్యక్రమము జరగదు. ఆ ఊళ్ళలో ఆయన తొక్కని గడపలేదు, చేయించని నోములు వ్రతాలు లేవు. ఎప్పుడూ పౌరోహిత్యం పనులు, పొలం పనులు, జాతకాలు వెయ్యడం, వారం వారం ప్రశ్న చెప్పడం, ముహూర్తాలు పెట్టడం వంటి పనులతో క్షణం తీరిక ఉండదు ఆయనకు, ఆయన ఇద్దరు కొడుకులకు. ఆడపిల్లలిద్దరూ అత్తగారిళ్లలో సంసారాలు దిద్దుకుంటున్నారు. అనుకూలవతి అయిన భార్య ఆయనకు అడుగడుగునా సహకరిస్తూ ఉంటుంది. ఇలా ఆయన జీవితం సాఫీగా సాగిపోతూ ఉంది. 55 ఏళ్లు పైబడిన వయసు ఆయనది. ఆయనకు 10 అడుగుల వెనుకగా అన్నపూర్ణమ్మ నడుస్తూ ఉంది. ఆమె అలవాటు ప్రకారం సీత సమర్థ పాట అందుకుంది. ఆమె వయసు 50 ఏళ్ల పైమాటే. మరీ పొట్టి పొడుగు కాకుండా చామన ఛాయతో ఉండే మనిషి. ఎల్లవేళలా ముఖం నిండా, పాదాల నిండా పసుపుతో, నుదుట సూర్యబింబంలా విరిగే కుంకుమ బొట్టుతో, మెడ నిండా నల్లపూసల సౌరుతో, 4 పొరల చంద్రహారంతో, పుష్యరాగాల కమ్మలతో భూలోక విహారానికి వచ్చిన పార్వతీదేవిలా ఉంటుందామె. అలవాటు ప్రకారం నోటిలో పాట సాగుతోంది. కానీ ఈరోజు ఆమె మనసులో మనసు లేదు.
ఆమె మనసంతా బొమ్మక్క అని తాము పిలుచుకునే భ్రమరి చుట్టూ తిరుగుతోంది. ఆ పిల్ల గురించిన ఆలోచన ఆమెకు ఊపిరి ఆడనివ్వడం లేదు. బొమ్మక్క ఎట్లా ఉందో ఏమో, రాత్రి ఏమైందో, 3 రోజులైంది పిల్లకు నొప్పులు మొదలై. కాసేపు నొప్పి రావడం, ఆగిపోవడం. పిల్ల అలసిపోతున్నది, బెదురుకుంటున్నది.